యూనియన్ గవర్నమెంట్ వెహికల్స్పై జీఎస్టీని తగ్గించింది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న జీఎస్టీని అయితే ఎయిటీన్కి తగ్గించింది. ముఖ్యంగా టూ వీలర్స్పై కూడా భారీగా జీఎస్టీని తగ్గించడం అయితే టూ వీలర్స్ ధరలు అయితే భారీగా తగ్గాయి. అయితే మనకు టూ వీలర్స్ అనగానే హీరో బండ్లు ఎక్కువ గుర్తొస్తుంటాయి. ప్యాషన్ ప్లస్ కావచ్చు, గ్లామర్ కావచ్చు, ఈ వెహికల్స్ ఎక్కువ గుర్తొస్తుంటాయి. ప్రస్తుతం మనం హైటెక్ సిటీలోని ఫోనిక్స్ హీరో ఆ షోరూంలో ఉన్నాం. సో ఈ హీరో బండ్లకు సంబంధించి వెయిట్ ఏ వెహికల్ ధర తగ్గింది, ఎంత తగ్గిందో మనతో చెప్పడానికి షోరూమ్ మేనేజర్ మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి,
సార్ చూసారుగా ప్రభుత్వం జీఎస్టీని తగ్గించింది, దీంతో వెహికల్స్ ధర కూడా తగ్గించాయి అన్ని కంపెనీలు. సో హీరోకి సంబంధించి ఏ వెహికల్ ధర ఎంత ఉంది, GST Cut కాకముందు ఎంత ఉంది, GST Cut తర్వాత ఎంత ఉంది సార్?
నా పేరు సందీప్ అండి.
ఓకే
నేను ఫినిక్స్ హీరోలో దాదాపుగా పదిహేడేళ్ళ నుంచి వర్క్ చేస్తాను.
ఓకే
నా సెవెంటీన్ ఇయర్స్ ఎప్పుడు కూడా ధరలు తగ్గడం అనేది ఎప్పుడు చూడలేదు.
మ్యాసివ్, ఇంత మాసివ్గా ఇంత మాసివ్గా తగ్గడం.
ఏదండి ఇంత మ్యాజిక్గా తగ్గటం, అసలు ధర తగ్గటం అనేది ఉండదండి. ఎప్పుడు కూడా ప్రొడక్షన్ కాస్ట్ పెరిగి ప్రైస్ పెరగటమే తప్ప తగ్గటం అనేది ఆటోమొబైల్ ఇండస్ట్రీలో దాదాపుగా ఉండదండి.
ఓకే
సో యూనియన్ గవర్నమెంట్ మనకి స్టే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న ఏదైతే జీఎస్టీ కొత్త స్లాబ్ సిస్టమ్ అయితే ఉందో ఆటోమొబైల్లో మనం ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్ పెడతామండి. అది ఇప్పుడు మనకి ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది.
ఓకే
మనం చూసుకున్నట్టయితే గ్లామర్ దాదాపుగా జీఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోకి రావడం వల్ల మనకి ఇంచుమించుగా ఏడు వేల రూపాయలు తగ్గింది.
అంటే ముందు ఎంత ఉండే సార్ GST Cut కాకముందు గ్లామర్ ధర ఎంత ఉండే?
గ్లామర్ ధర నేను మీకు డీటెయిల్ ఇన్ డీటెయిల్గా ఎక్స్షోరూమ్ కాస్ట్ అన్ని కూడా డీటెయిల్స్ ఇస్తానండి. బట్ ఇంపాక్ట్ ఏంటంటే కనుక ఒక ఒక వెహికల్ మీద ఎక్స్షోరూమ్ కాస్ట్ మీద ఏడు వేల రూపాయల దాకా తగ్గింది.
ఓకే
ప్యాషన్ మనం తీసుకున్నట్టయితే ఆరు వేల రూపాయలు తగ్గింది.
Passion Pro.
Passion plus అండి ఇది, ప్యాషన్ plus మీద ఆరు వేల రూపాయలు తగ్గింది.
Okay okay okay
pleasure scooters కూడా తీసుకుంటే కనుక ఇంచుమించు ఆరు వేల రూపాయలు, అలాగే డెస్టినీ కూడా ఏడు వేల రూపాయలు. ఇది ఒకటే కాకుండా ఈ జీఎస్టీ ఇంపాక్ట్ అనేది మనకి స్టేట్ గవర్నమెంట్ విధించే లైఫ్ ట్యాక్స్ మీద కూడా ఇంపాక్ట్ ఉంది.
ఓకే
మనకి below one lakh rupees vehicles ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ స్లాబ్లో ఉంటుందండి. మనం ఏదైతే వెహికల్ తీసుకుంటున్నామో ఆ వెహికల్ మీద ట్వెల్వ్ పర్సెంట్ లైఫ్ ట్యాక్స్ కట్టాలి.
ఓకే
సో ఇది ఏడు వేల రూపాయల మీద మళ్ళీ అదొక ట్వెల్వ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతుంది.
okay
అదేవిధంగా మనకి వన్ ల్యాక్ రూపీస్ దాటితే కనుక స్టేట్ గవర్నమెంట్ లైఫ్ ట్యాక్స్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే
ఈ జీఎస్టీ తగ్గడం వల్ల వచ్చే ఇంపాక్ట్ వెహికల్స్లో మనకి ఎక్స్ట్రీమ్ ధర చూసుకున్నట్టయితే కనుక ఇంతకుముందు మనకి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ఉండేదండి. సో G జీఎస్టీకి ముందు twenty eight percent slab ex showroom cost one lakh five thousand ఉండేది.
okay Xtreme ex showroom price. Okay okay
ఇప్పుడు మనకి నైంటీ సెవెన్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది సార్ ఇది.
ఓకే
సో దీంట్లో వచ్చే బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే కనుక state government one lakh above దానికి మనం ఫిఫ్టీన్ పర్సెంట్ స్ట్రైట్ ట్యాక్స్ వేసేవాళ్ళం.
ఓకే
సో ఇది వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ నుంచి నైంటీ సెవెన్ థౌసండ్ వల్ల వన్ ల్యాక్ బిలో వచ్చేసి అడిషనల్గా ఇంకొక త్రీ పర్సెంట్ ట్యాక్స్ తగ్గుతుందండి.
okay oh okay
అంటే ఇంచుమించుగా మూడు వేల రూపాయలు జీఎస్టీ బెనిఫిట్ ఒక ఎనిమిది వేలు, ఇది ఒక మూడు వేలు ప్లస్ ఇదే ఇంపాక్ట్ మనకి ఇన్సూరెన్స్లు కూడా ఇంపాక్ట్ అవుతాయండి. ఎందుకంటే extra cost తగ్గింటే ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ కూడా రెడ్యూస్ అయిపోతూ ఉంటాయండి.
okay okay అవును.
సో చాలా ఇంపాక్ట్ బాగుందండి.
సో ఎట్లా ఉంది కస్టమర్స్ నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది? జీఎస్టీ తగ్గింది, ధరలు తగ్గాయని కస్టమర్స్ ఏమైనా ఎక్కువ వస్తున్నారా నార్మల్గానే?
వస్తున్నారు, ఫ్లో చాలా బాగుందండి.
ఆబ్వియస్లీ మిడిల్ క్లాస్ అండి మనం తీసుకునేది. టూ వీలర్ తీసుకుంటే అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎనిమిది వేల నుంచి పది రూపాయలు తగ్గుతుంది అంటే కనుక నిత్యావసరంగా మనం వాడే అండి వెహికల్ లేకపోతే ఎవరు కూడా సగటుకి మనోడికి కావాల్సిన వస్తువు అండి.
అవును అవును.
సో దాని ఇంపాక్ట్ చాలా బాగుందండి.
సో మనం ముఖ్యంగా హీరో బండ్ హీరో అనగానే మనకి ఎక్కువ వెహికల్స్ ఏం సేల్ అవుతుంది sir? Hero Glamour.
Glamour glamour ఎక్కువ గ్లామర్ ఎక్కువ అవుతుంది మనకి.
Okay
డెస్టినీ ఒకటి అవుతుందండి.
okay okay.
ఇప్పుడు ఎక్స్ట్రీమ్ వన్ నైంటీ ఫైవ్ కూడా అవుతుందండి.
అంటే గ్లామర్ మీద మనకు ఆన్ రోడ్ ఎంత తగ్గింది? ఆన్ రోడ్ బిఫోర్ ఎంత ఉండే ఎంత తగ్గింది?
ఆన్ రోడ్లో తొమ్మిది వేల రూపాయలు తగ్గిందండి మనకి.
తొమ్మిది వేలు.
తొమ్మిది వేల రూపాయలు తగ్గింది మనకి.
అంటే అంతకుముందు వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉండేనా? ఎట్లా ఉండే?
వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్ ఉండేది, దాని మీద ఎయిటీన్ సారీ ఎయిట్ థౌసండ్ వరకు తగ్గిందండి.
సిక్స్టీన్ థౌసండ్ తగ్గింది. సో
మనకి ఎక్స్ట్రీమ్ ఎక్కువ బెనిఫిట్ వచ్చిందంటే ఎక్స్ట్రీమ్ వన్ ట్వంటీ ఫైవ్లో దాదాపుగా పదమూడు వేల రూపాయలు తగ్గింది.
ఓకే
లైఫ్ ట్యాక్స్ కానీ జీఎస్టీ కానీ ఇన్సూరెన్స్లో అట్లా
ఓకే. ఎట్లా మీరు సేల్స్ అంటే ట్వంటీ టూ నుంచి జీఎస్టీ తగ్గ అంటే కట్ అమల్లోకి వచ్చింది కదా, ఎట్లా ఉన్నాయి సేల్స్? ఎట్లా ఉంది? భారీగా పెరిగినాయి? ఎన్ని సేల్స్ డెలివరీ చేశారు? ఎన్ని vehicles?
Seventy five percent sale అయితే పెరిగిందండి జీఎస్టీ తగ్గడం వల్ల.
ఓకే.
చాలా పాజిటివ్ ట్రెండ్ అయితే ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి.
సో మీకు ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా ఈ హీరోలకు సంబంధించి కూడా ఇంకా ప్రీమియం బైక్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? Premium extreme కాకుండా.
premium బైక్స్ ప్రీమియం బైక్స్ అయితే కనుక మనకి అబోవ్ మళ్ళీ దీంట్లో వచ్చే ప్రీమియం బైక్స్ మీద కొంచెం ఇంపాక్ట్ ఉందండి. Above three fifty C C vehicles ఏదైతే ఉందో దాన్ని మనం ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి గవర్నమెంట్ స్లాబ్ ఏం చేసాం, లగ్జరీ వెహికల్స్ కింద ట్రీట్ ఫార్టీ పర్సెంట్ స్లాబ్లో ప్రీమియం వెహికల్స్కి కొంచెం ప్రీమియం అయ్యిందండి, ప్రైస్ పెరిగిందండి.
ఓకే ఓకే ఓకే. సో ఓవరాల్గా మీకు కస్టమర్స్ రెస్పాన్స్ బాగానే ఉంది.
బాగుందండి, చాలా బాగుంది.
సో మీరు ఇప్పటి వరకు చూస్తున్నారు కదా, మీరు ఎయిట్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు అన్నారు. సో మ్యాసివ్ తగ్గింపు అనేది మీరు అంటే అనుకున్నారా ఇంత తగ్గుద్దని?
మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు జీఎస్టీలో స్లాబ్ తగ్గుతారు అని అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయని ఇదేనండి.
ఓకే
జస్ట్ ఎటు వచ్చి మనం ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ముందు నుంచే వచ్చిన బస్ తప్ప మార్కెట్లో లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచో వన్ ఇయర్ నుంచో తగ్గుతుంది అనేది ఎప్పుడూ లేదండి.
ఓకే ఓకే.
సడన్గా వచ్చింది.
సో మీకు ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ డేస్లో ఏ వెహికల్స్ ఎక్కువ సేల్ అయ్యాయి? ప్యాషన్ ప్లేసా, గ్లామరా? ఏవి?
గ్లామర్ ఎక్కువ అవుతుందండి, గ్లామర్ బాగా అవుతుందండి ప్రస్తుతం. గ్లామరు, స్కూటర్సు, స్ప్లెండరు ఇదన్నీ కాదు అన్ని మోడల్స్ మీద ఇంపాక్ట్ ఉందండి.
ఓకే. అంటే స్కూటర్ మీద ఎంత తగ్గిందండి మీ స్కూటర్ సంబంధించి?
స్కూటర్ మీద ఎనిమిది వేల రూపాయలు తగ్గిందండి.
ఎనిమిది వేలు.
ఇంతకుముందు లక్ష ఇరవై వేలు ఉండేదండి.
ఓకే
ఇన్సూరెన్సు, లైఫ్ ట్యాక్స్లు అన్నీ కలుపుకుంటే కదా దాదాపు పదివేల రూపాయలు దాకా తగ్గుతుంది.
Okay, thank you.
Okay.
చూసారు కదా, హీరోకి సంబంధించి భారీగా బండ్ల ధరలు తగ్గాయని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. ముఖ్యంగా గ్లామర్ కావచ్చు, ప్యాషన్ ప్లస్ కావచ్చు, హీరోలు ఎక్కువగా అమ్ముడుపోయే బైకులు, వీటికి సంబంధించి కూడా భారీగా ధర తగ్గిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీంతో పాటు కస్టమర్ రెస్పాన్స్ కూడా బాగానే ఉంది, చాలా బండ్లు కూడా అమ్ముడవుతున్నాయని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.